పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా వచ్చిన ఉప ఎన్నికల్లో కూడా ఆలేరు నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యురాలు అక్క సునీతా మహేందర్ రెడ్డి గారి అధ్యక్షతన ఇవాళ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఇక్కడ జిల్లా పార్టీ కార్య కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే స్థానిక పట్టభద్రుల ఎన్నికల్లో కూడా ఎలాంటి వ్యూహాలు చేయాలి, ఓటర్ ఏ విధంగా కలవాలనే దాని మీద ముఖ్యమైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారందరూ చెప్తున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో కూడా పోయినసారి ఏ విధంగానైతే పల్లారాజేశ్వర గారిని గెలిపించుకున్నామో ఈసారి యువత కూడా ఈసారి కొట్లాడే గొంతుకలు ఉండాలి, కొట్లాడే వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలనే ఆలోచన ఇవాళ పట్టభద్రులు అందరి లోపల ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మనం గెలుస్తామనే ధీమాతోని ఇవాళ ప్రతి కార్యకర్త కూడా ఇవాళ వచ్చి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈసారి ఎన్నికల్లో కూడా మా అభ్యర్థి రాకేష్ గారు ఫస్ట్ ప్రాధాన్యత ఓట్లతోనే మంచి మెజార్టీతో గెలుస్తారనే విశ్వాసం ఉన్నది. ఎందుకంటే ప్రజల్లో కూడా కేసీఆర్ గారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు వీళ్ళందరూ ఇవాళ నెమరు వేసుకుంటా ఉన్నారు, గుర్తు చేసుకుంటా ఉన్నారు. అనవసరంగా కాంగ్రెస్ పార్టీ ఓటేసామన్న ఆలోచనతోని ఇవాళ ప్రజలు ఉన్నారనే ఆలోచనతో ఇవాళ ప్రజల్లో కూడా ఇవాళ యువకులందరూ వ్యక్తం చేసా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీతో మేము కేసీఆర్ గారి నాయకత్వంలో మేము గెలవబోతా ఉన్నాం.